84 తులాల పచ్చకర్పూరం, 36 తులాల కుంకుమ పువ్వు, తులం కస్తూరి, 1.5 తులం పునుగు తైలం, 24 తులాల పసుపు పొడి. ఇవేమిటంటారా? ఆపద మొక్కుల వాడికి నిర్వహించే అభిషేక సేవలో వినియోగించే పరిమళ ద్రవ్యాలు. ఇంతేనా? 24 మూరల పొడవు, 4 మూరల వెడల్పున ఉన్న సరిగంచు పట్టు వస్త్రంతో చేసిన ధోవతి, 12 మూరల పొడవు, 2 మూరల వెడల్పున ఉన్న పట్టు ఉత్తరీయాన్ని మూల విరాట్టుకు సింగారిస్తారు. అక్కడితో ఆగకుండా సాలకట్ట ఆభరణాలుగా పిలిచే 39 రకాల నగలను స్వామివారికి అలంకరిస్తారు. శ్రీనివాసుడి అభిషేక సేవకు మొత్తం 3 గంటల సమయం తీసుకుంటుంది. 614వ సంవత్సరం నుంచి ఇలాగే అభిషేక సేవను నిర్వహిస్తున్నారు. స్వామివారికి ప్రీతిపాత్రమైన శనివారం నాడు కాకుండా శుక్రవారం నాడే అభిషేక సేవ చేయడం వెనుక ఆయన వక్షస్థలంపై ఉన్న అమ్మవారే కారణమట. శుక్రవారం ఆమెకు ఇష్టమైన రోజు కావడమే ఇందుకు మూలమట. ప్రతిరోజు నిండుగా ఆభరణాలతో ధగద్ధగాయమానంగా వెలిగిపోయే అనాథ రక్షకుడు అభిషేక సేవ సమయంలో 8 అడుగుల పొడవైన సాలగ్రామ శిలారూపంలో భక్తులకు కనువిందు చేస్తాడు. సుగంధ జలాలతో సాగే వెంకన్న అభిషేక సేవ చూసి తరించాల్సిందే, ఆ మధురానుభూతిని పొందాల్సిందే.